పాలమూరు నుండి పాలకుర్తి బమ్మెర యాత్రకు అలాగే వల్మిడి యాత్రకు వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి పునఃస్వాగతం.
తీసిన అది కాళ్ళు కట్టుకొని బట్టలు కట్టుకొని.
ఈనాడు మన ఏ పూర్వజన్మ సుకృతమో మన మహాకవి పోతన పుట్టినటువంటి జన్మస్థలంలో, పోతన సంచరించినటువంటి భూమిలో, పోతన దున్నినటువంటి మల్లల్లో మనం ఈరోజు సంచరిస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మహాభాగవతంలో పద్యం రా ఒక పద్యం కూడా రానటువంటి వాడు ఎవరైనా ఉంటే వాడు తెలుగువాడు అని చెప్పుకోవడానికి మనకు సిగ్గుచేటు. గుడులు కట్టించే కంచర్ల గోపరాజు, రాగములు కూర్చే కాకర్ల త్యాగరాజు, పుణ్యకృతి చెప్పే బమ్మెర పోతరాజు, రాజులీ మువ్వురు భక్తి రాజ్యమునకు అని పద్మశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు కీర్తించారు. మనందరికీ తెలుసు, భక్తి కవిత్వం ద్వారా తన జన్మనే కాదు మన తెలుగువారి జన్మనంతటిని పునర్జన్మ లేకుండా చేసినటువంటి మహాకవి పోతన.
తెలుగుల పుణ్యాల పేటి,
తెలుగులో పుణ్యాల పేటి విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పినట్టుగా. అలాగే పంచదారలో అద్దితివేమో గంటము మహాకవిశేఖర, మధ్య మధ్య అట్లద్దక వట్టి గంటమున అట్టిటు గీచిన తాటియాకులో ఈ పద్యము ఈ మధుర భావములు ఎచటి నుండి వచ్చురా అని ఆయన చెప్పాడు.
పద్యములందు ఈ మధుర భావములు.
ఈ రకంగా మనందరికీ తెలుసు మహాకవి పోతన. ఆయన పుట్టినటువంటి ఊరు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ బమ్మెర గ్రామంలో చాలా గొప్పగా ఉత్సవాలు జరిగాయి. ఆనాటి ఉత్సవాల గురించి పేర్వారం జగన్నాథం గారు తన పుస్తకంలో రాశారు. ఇక్కడ ఆదిరాజు వీరభద్రరావు గారు, దూపాటి వెంకటరమణ కవులు, వద్దిరాజు కవులు, బిరుదురాజు రామరాజు గారు, కోవెల సంపత్కుమార సుప్రసన్నాచార్యులు, పేర్వారం జగన్నాథం గారు, చలమచర్ల రంగాచార్యులు, ఇక్కడ వాళ్ళంతా వచ్చారు. ఇదే వేదిక మధ్యలో పంతొమ్మిది వందల యాభై ఐదులో తెల్లవార్ల వరకు కవి సమ్మేళనం జరిగిందట. సి నారాయణ రెడ్డి గారు స్వయంగా నాతో చెప్పిన మాట, ఇట్లా మాది పాలకుర్తి బొమ్మెర అన్నప్పుడు నేను పంతొమ్మిది వందల యాభై ఐదులో నేను బొమ్మెరకు వచ్చాను. అజంతా కావ్యగానాన్ని ఆయన ఇక్కడ గానం చేశాడు. ఇదే వేదిక. ఇప్పుడు ఆ వేదికను తీసేశారు. ఇప్పుడు ఆ వడ్ల బస్తాలు ఉన్నాయి చూడండి, అది పెద్ద రాతి కట్టడం లాగా ఉండే మామూలుగా. ఆ తర్వాత ఇక్కడ రాజకీయ నాయకత్వం అనండి, దీని అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోలేదు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో దాని తర్వాత పోతన పంచశతి జయంతి ఉత్సవాలు జరిగినాయి, ఐదు వందల సంవత్సరాలు. ఆ సంవత్సరంలో వాళ్ళ పూర్వీకులైనటువంటి వాళ్ళ వంశీకులైనటువంటి కౌండిన్య గోత్రీకులు పోతన వాళ్ళు ఈ గ్రామంలో ఉన్నారు. వాళ్ళంతా ఉద్యోగాల రీత్యా ఇప్పుడు పట్టణాలకు వెళ్ళారు. ఈ మూడు ఎకరాల స్థలాన్ని ఇచ్చారు. అప్పుడు ప్రభుత్వం ఈ కాంపౌండ్ వాళ్ళు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు, ఈ దేవాలయ నిర్మాణం కూడా ఆ సమయంలో జరిగింది.
త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆధ్యక్షంలో మూడు రోజుల పాటు ఈ దేవాలయ ప్రతిష్ఠ జరిగింది. అప్పుడు ఇక్కడ ఏడు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎన్ యతిరాజరావు గారు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆయనే దీనికి సారథ్యం వహించాడు. ఎనభై రెండులో కూడా ఆయనే ఈ ఉత్సవాలకు సారథ్యం వహించాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పంచశతి జరిగినప్పుడు దాశరథి అధ్యక్షతన ఇదే వేదిక మీద కవి సమ్మేళనం జరిగింది. జె బాపురెడ్డి కలెక్టర్ ఆనాడు. ఇక్కడ ఉత్పల సత్యనారాయణాచార్యులు, మహామహా పండితులంతా కూడా ఇక్కడికి వచ్చి రెండు రోజుల పాటు పోతన పంచశతి జయంతి ఉత్సవాలు.
ఒకటి
అయితే ఈ భవన ప్రారంభానికి పివి నరసింహారావు
ఏమండి ఒక మాట, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అనంతసేనాయన గారు వచ్చింది, శంకుస్థాపన చేసి ఎనభై రెండు వరకు ఆగిందని చెప్పండి.
అదే ఆ భూ చెప్తాను, అది చెప్ ఎనభై చెప్తాను. అయితే ఇప్పుడు ఈ భవనం ఉంది కదా, దీనికి శంకుస్థాపన ఎప్పుడో జరిగింది. కానీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో పంచశతి వచ్చినప్పుడు బమ్మెర గ్రామంలో ఏదైనా ఒకటి చెయ్యాలని అప్పుడు పివి నరసింహారావు గారు కేంద్రంలో మంత్రి. అయితే అప్పుడు ఇక్కడ ఏం చేయ నేను కనుక్కున్నాను, రీసెర్చ్ చేశాను. చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, ఆనాడు పివి ఇక్కడ రావాల్సి ఉండే, అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతల పరిస్థితి, నక్సలిజం బాగా ఉండేది ఇక్కడ ఈ ప్రాంతంలో. మనం తిరిగిన ప్రాంతం, రాత్రి వచ్చినంత ప్రాంతం కూడా అన్నలు స్వేచ్ఛగా హాయిగా మనం తిరుగుతున్నట్టుగా తిరిగేవారు ఈ ఏరియాలో. కాబట్టి శాంతి భద్రతల దృష్ట్యా ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి కాబట్టి ఇక్కడికి రాలేదు. ఆ సందర్భంగా ఆయన పెద్ద వ్యాసం రాసినాడు. ఆ వ్యాసాన్ని ఇక్కడ మనం స్కూల్లో కూడా మనం అందజేసాం. అది తర్వాత దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఇరవై పది రెండు వేల వరకు స్తబ్దంగా ఎలా ఉన్నది అలా పడిపోయింది. నేను పంచశతి ఉత్సవాలు జరిగినప్పుడు నేను ఒక విద్యార్థిని, నాకంత అప్పుడు సాహిత్య పరిజ్ఞానం పెద్దగా లేదు. కానీ ఇక్కడ ఏదైనా ఒకటి చెయ్యాలి బొమ్మెరలో అనేటువంటి తపనతోటి నా నేను స్వయంగా అప్పుడు ఇక్కడ దార సోమయ్య అని సర్పంచ్ ఉండేవాడు. ఏందయ్యా మన బొమ్మెర బయటికి పోతేనేమో నాకు బమ్మెర అని ఎంతో గౌరవం ఇస్తారు నాకు, పాలకుర్తి బొమ్మెర అంటే, మన ఊళ్ళో ఇలా దీపం కింద ఇంత చీకటి ఉంది, ఏదైనా ఒకటి చేద్దాము అని నేను అప్పుడు ఉద్యోగంలో చేరినాను. ఇరవై పది రెండు వేల సంవత్సరంలో డాక్టర్ I Kishan Rao గారు, అష్టావధాని, వరంగల్ ఎల్బీ కాలేజ్ లెక్చరర్, ఆయనను ఒక ముగ్గురు కవులను, ఏమో ఎలా ఉంటుందో స్పందన మనకు తెలియదు, ఊళ్ళో మొట్టమొదటిసారిగా నేను ఇక్కడికి వచ్చి కొంతమంది స్థానికుల సహాయం తీసుకొని ఈ హాల్లో మేము సమావేశం ఏర్పాటు చేశాం.
అవునండి.
ఓ యాభై మంది వచ్చారు సమావేశానికి. ఇలాగే సభ జరిగింది. I Kishan Rao గారు కూడా వచ్చారు. ముగ్గురు కవులు మాత్రమే, మాడుగుల భాస్కర్ శర్మ, మా శేషం సుప్రసన్నాచార్య, రమాఫణి అని జనగామలో ఉన్నారు. ఈ ముగ్గురు మాత్రమే ఇక్కడ, రాపోలు సత్యనారాయణ, వీళ్ళు మాత్రమే ఇక్కడ కవితా దానం చేశారు. అది జరిగిపోయింది. ఆ తర్వాత సంవత్సరానికి ఏదో ఒకటి చేసుకుంటూ అట్లా మన పల్లెల రామ్మోహన్ రావుకు నాకు సాన్నిహిత్యం ఏర్పడింది తెలుగు పండిత శిక్షణలో.
నాకు పోతనంటే ఎంత అభిమానము, నాకు పోతన అన్నం పెట్టాడు. మీకు ఉన్న మాట ఇప్పుడు నేను పోతన జన్మస్థలంలో చెప్తున్నాను. నేను నవోదయ ఇంటర్వ్యూ పోయినప్పుడు జీవి సుబ్రహ్మణ్యం గారు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్. నాకు ఎందుకు ఈ పోతన స్థలంతో, ఈ మట్టితో నాకు ఎందుకు ఇంత అనుబంధం అంటే, నాకు అన్నం పెట్టింది పోతన. నిజంగా పోతన అన్నం అన్నమే పెట్టాడు ఆయన నాకు. పోతన లేకపోతే శ్యాంప్రసాద్ లేడు. ఇంటర్వ్యూ వెళ్ళగానే ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, నువ్వు ఒక మహాకవులు పుట్టినటువంటి స్థలంలో ఏదైనా ఒక పద్యం చెప్పమన్నాడు. కారే రాజులు రాజ్యములు మీ అందరికీ తెలుసు. ఆ పద్యం చెప్పాను. ఆ ఇంటర్వ్యూలో ఉన్నటువంటి వాళ్ళు ఇంకొక మేడం అడిగింది. ఆమె ఏం అడిగిందంటే, ఏది రుక్మిణి కళ్యాణంలో ఓ పద్యం చెప్పండి అండి, ఘట్టం. ఘనుడా భుజురుడేగనో నడుమ మార్గశ్రాంతుడై చిక్కెనో. ఆ బ్రాహ్మణుడు వెళ్ళేటప్పుడు సంబంధం. మూడవది ఇంకొక అతను, ఆయన డిప్యూటీ కమిషనర్, ఆయన ఏం చేశాడంటే, మీరు ఎప్పుడైనా మందార మకరంద పద్యాలు చెప్పగలుగుతారా అన్నాడు. అంటారు చూడండి, రోగి కోరుకున్నది వైద్యుడు ఇచ్చిన మందు అన్నట్టు.
వైద్యుడు ఇచ్చింది అది అన్నట్టు.
నాకు భాగవతం చాలా ఆసక్తి, మందార మకరందాలు కొట్టిన పిండి నారాయణ రెడ్డి గారి వ్యాఖ్యానం కాబట్టి నేను ఆ మూడు పద్యాలు చెప్పాను.
రెండొకటే.
ఇక నన్ను వాళ్ళు ఏం అడగలేదు. పదమూడు నిమిషాలు, ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఇరవై ఐదు నాడు నాకు ఆర్డర్స్ వచ్చినాయి.
జీవితంలో నవోదయం.
కా నా నా జీవితంలో నవోదయం.
నవోదయం.
అట్లా నా ముప్పై మూడు సంవత్సరాల సర్వీస్ కాబట్టి నాకు ఈ నేలతో, ఈ మట్టితో నేను చాలామంది ప్రముఖులను ఇక్కడ తీసుకొని వచ్చాను.
నవోదయం. నవోదయం. నవోదయం.
ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనే తపనతోటి మిత్రులు పర్లెల్ల రామ్మోహన్ రావు పోతన నాద సుధా అని ఒక పుస్తకం, మరి మీ ఎంత ఎంతమంది దగ్గర ఉందో తెలియదు.
ఉంది.
ఆ పుస్తక ఆవిష్కరణకు ఇక్కడ దీని పక్కనే గ్రామం గూడూరు ఇవాళ మనం వెళ్తాం. చుక్కా రామయ్య గారు వచ్చి ఆ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఇందులోనే సభ. మా రాముకు విపరీతమైన కోరిక, రాముడు లేడే ఇక్కడ, రాముని ఇక్కడ దేవాలయం అప్పుడు ఎట్లా చేయాలి అయితే అందులో కూడా రామ లక్ష్మణ సీత విగ్రహాలు ఉన్నాయి ఇందులో. అక్కడ దేవాలయ రాముని సమర్పించారు. భద్రాచలం అంటే ఆయన ఆ విగ్రహాలు భద్రాచలం నుంచే తేవడం అంతా యాదృచ్ఛికంగా జరిగింది. నేను ఏది మీకు ఉన్నది ఉన్నట్టే అతిశయోక్తి ఒక్క అక్షరం కూడా లేదు ఇందులో. పోతన పుట్టిన స్థలం నేను అతిశయోక్తి చెప్పదలుచుకోలేదు కూడా, ఒక్క మాట కూడా. ఆ తర్వాత భాగవత పద్యాలు, నీతి పద్యాలు, ఆ పుస్తకావిష్కరణ కూడా ఇక్కడ పాఠశాల ఉంది, హై స్కూల్.
హ్మ్.
ఆ హై స్కూల్లోనే రెండు సంవత్సరాలు అయిందా, రెండు సంవత్సరాల క్రితం దాన్ని ఆవిష్కరింపజేశాం.
రోడ్డు దగ్గర.
ఆ తర్వాత రామ్మోహన్తో పాటు నా మిత్రులు ఎవరైనా పుస్తకం రాశారు, శేషం సుప్రసన్నాచార్య, ఆయన పుస్తకాలు కూడా మనం ఈ గ్రంథాలయంలోనే ఆవిష్కరింపజేశాం ఇందులో. ఇట్లా కొన్ని కవి సమ్మేళనాలు, పుస్తకావిష్కరణ, ఏదో ఒక కార్యక్రమం ఉండాలి. అప్పుడు ఇక్కడ ఎన్ సుధాకర్ రావు గారని ఎమ్మెల్యేగా ఉండే. ఒకరోజు మధ్యాహ్నం పూట వేసవి సెలవులకి ఇలాగే పాలకుర్తికి వచ్చాను. ఇంట్లో మధ్యాహ్నం పూట పడుకున్నాను. నాకు ఆ ఎమ్మెల్యేతో పెద్ద పరిచయం లేదు. నలుగురు మనుషులు మా ఇంటికి వచ్చారు. సార్ ఎమ్మెల్యే గారు రమ్మంటున్నారు. ఎందుకయ్యా, నాకు ఎమ్మెల్యేతో ఏం పని, నాకు ఏం పని లేదు. లేదు సార్, బొమ్మర కలెక్టర్ వస్తుండట, పోతన గురించి చెప్పాలట.
అనగానే వెంటనే మధ్యాహ్నం పూట మోటార్ సైకిల్ దాని మీద వచ్చి రామాలయం గురించి, తర్వాత ఈ పోతన గురించి, ఆయన అనంతపురం వాడు, మనం నీలం సంజీవరెడ్డి బిడ్డ కొడుకు. ఆయన అడిగాడు, మరి పోతన మా దగ్గర అంటారు కదా అంటే, మీ దగ్గర గంగ ఎక్కడ ఉందండి, మా దగ్గర గోదావరి ఉంది కాబట్టి పోతన ఇక్కడి వాడు. ఆయన ఇక్కడ ఇదే వేదిక మీద నా దగ్గర మీకు పుస్తకం ఇస్తాను, అందులో ఫొటోస్ కూడా ఉన్నాయి. ఆ ప్రభాకర్ రెడ్డి గారు నీరు మీరు కార్యక్రమం వచ్చినప్పుడు మళ్ళీ చెప్పాను. ఇట్లా కొంత కార్యక్రమం జరిగింది ఈ మూడు ఎకరాల స్థలంలో. అప్పటి నుంచి ఏదో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ మధ్యన ఒక రెండు మూడేళ్ల క్రితం ఇక్కడ సైన్యంలో పనిచేసినటువంటి ఒక అధికారి, అతను కూడా ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు చేశారు. ఈ రకంగా ఈ బొమ్మెర గ్రామంలో ఉత్సవాలు జరుగుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడికి దాదాపు ఒక పదిహేను మంది ఎంపీలు వచ్చారు. నేను నా దగ్గర లిస్ట్ ఉంది ఎవరెవరు వచ్చారని. ఆ సుధాకర్ రావు గారు ఏం చేశారంటే, అసలు బమ్మెరకి ఏం కావాలన్నా ఒక రిపోర్ట్ నాకు రాసి, మీరు నమ్ముతారో నమ్మరో, నేను ఆయన వెళ్ళి అక్కడ టూరిస్ట్ హోటల్ ఉంది కదా, అక్కడ ఆ లెటర్ నేను రాసింది అంతా టైప్ చేయించి ఆయన నాతో పాటు ఉండే ఇదంతా చేసి బొమ్మరకి ఇవన్నీ అయితే బాగుంటాయని ఒక లిస్టు తయారు చేశాను. ఆయన తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారికి, అప్పుడు కేసీఆర్ ఆయనకి ఇచ్చాడు. తర్వాత ఆయన ఏదో పర్యటనకు వచ్చినాడు. వచ్చినప్పుడు ఈ బమ్మెర గ్రామాన్ని చూశాడు. ఇక్కడ స్మారకం ఎవరు వచ్చినా బాధపడేది. ఎవరన్నా వస్తే బొమ్మరకు తీసుకెళ్ళాలంటే అది ఏం చూపిస్తాము, ఏదుంది, ఇలాగే ఉండేది. చాగంటి కోటేశ్వరరావు వరంగల్కి వచ్చాడు. వరంగల్ సభలకు రావాలంటే నాకు ఒక కండిషన్ పెట్టాడు ఆయన. ఏమిటి ఆ కండిషన్ అంటే, నిర్వాహకులకు నాకు బొమ్మెర మీరు చూపిస్తా అంటే నేను, ఇది ఇది టీవీలో చెప్పాడు ఆయన, బొమ్మెర చూపిస్తానంటేనే నేను వరంగల్ సభలకు వస్తాను. మహాభారత ప్రసంగం ఇక్కడికి వచ్చాడు. చూసేసరికి చాలా ఏంటండి, ఏమిటి ఈ పరిస్థితి ఏమిటి, ఇప్పుడు మనం పాలకుర్తి సోమన సమాధి వెనకాల, దాశరథి విగ్రహాల వెనకాల ఏ పరిస్థితి ఉందో ఆ పరిస్థితే కనిపించి శాసన మండలి చక్రపాణి గారు, ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇక్కడ, ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇక్కడ కూర్చొని ఈ బ్రాహ్మణుడు సన్మానం చేశారు. చివరి కొంతమంది భాగవత తాళప్రతులు, వీళ్ళు వంశపారంపర్య అర్చకులు, తాళపత్ర ప్రతులు ఉండేది. మేము అచ్చు వేస్తామన్నారు, ఎవరో ఆంధ్ర పర్యాటకులు అది తీసుకొని పోయినారు. చివరికి భాగవతం పుట్టినటువంటి ఈ బొమ్మెరలో భాగవతం లేకుండా అయిపోయింది. తెలుగు యూనివర్సిటీ వాళ్ళు అచ్చు వేశారు, తీసుకొచ్చి రెండు సంపుటాలు ఇతనికి ఇచ్చారు. ఎవరన్నా వస్తే పోతన ఏం రాశాడో ఈ పుస్తకాలు చూపించు.
అంటే భాగవతం ప్రతులే ఎత్తుకుపోయారా?
ఆ తాళపత్ర ప్రతులు మేము అచ్చు వేస్తాం చేస్తాం అన్నారు.
తాళపత్ర ప్రతులు.
ఇప్పుడు వెనకట్లేముంది మనకేంటంటే, అరే మనకంటే మంచిగా వెలుగులోకి తెస్తారని మా దగ్గరికి పాలకుర్తి పాలకుర్తిలో అట్లే జరిగింది. బసవోధారణ ఇవన్నీ అట్లాగే పోయినాయి, తాటి ఆ తాటి ఆకులు ఆ గ్రంథాలన్నీ. తర్వాత వాటికి ఆచూకీ లేదు. ఈ రకంగా జరిగింది. తర్వాత ఒక రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి వచ్చి చూసిపోయిన తర్వాత బొమ్మరకి ఏదైనా చేస్తానని చెప్పి దాదాపు ఇప్పుడు ఇక్కడ కొన్ని కోట్ల రూపాయలతో నిర్మాణాలు చేపట్టాడు. పోతన దున్నినటువంటి మళ్ళు, ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా ఇప్పుడు ఆ తుమ్మ చెట్లు ఉన్నాయి కదా, అటువైపు వెనక వైపు అంతా కూడా పోతన ఇంటి అడుగు జాడదంతా మట్టి గోడలు.
హ్మ్.
నిన్న దాశరథి ఇల్లు చూశాను చూడండి,
చూసావా?
హ్మ్.
బహుశా అవి కూడా ఇప్పుడు కూలిపోయి ఉంటాయి. పోతన సోదరుడు నరసన్న, నరసన్న బాయి అంటారు, వ్యవసాయ బావి ఉంది. పోతన వీరభద్రుణ్ణి ఆయన ముందు శైవారాధకుడు, తర్వాత విష్ణు భక్తి, మీకు తెలుసు పాలకుర్తి బమ్మెర శైవం వైష్ణవం.
వీరభద్ర
ఆ తర్వాత అక్కడ ఆ దేవాలయంలో అర్చన చేసి వీరభద్రాలయంలో పోతన స్నానం చేసినటువంటి బావి పురంబాయి అంటారు, ఇప్పుడు ఇక్కడే ఉంది. పోతన మల్లు అంటారు, పోతన కొడుకు మల్లన, మల్లన పంపు అంటారు వ్యవసాయ భూమిని. పోతన తల్లి లక్కమాంబ, లక్కమాంబ చెరువు అని ఇక్కడ వాగు పారుతుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా ఉన్నాయి.
రత్నవరం చెరువు
కాకపోతే పర్యాటకులు ఎవరు వచ్చినా కానీ అయ్యో మేము బొమ్మరకు పోయి ఒక రెండు రోజులు ఉండాలి, అక్కడ పరిశోధన ఏం జరిగింది, ఎలా ఉంది, ఇవన్నీ చూడాలని అనుకున్నప్పుడు చాలామంది బాధపడేవాళ్ళు.
అవి
చివరికి ఒకానొక దశలో మాకు కూడా చూపించాలంటే విరక్త, ఆ రకంగా ఏం చెప్తాము, ఏముందని చెప్తాము, ఇక్కడ ఎట్లా ఉందని వీళ్ళ పరిస్థితి చూసి ఏంటండి, శివశంకర్ వచ్చాడు కలెక్టర్, ఈ గదిలోకి వచ్చి చూశాడు. చూసేసరికి మన వాళ్ళు గోడల మీద అంతా బొగ్గుతూ రాశారు. ఆయన ఆయన భార్య సంగీత విద్వాంసురాలు, ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ కూడా ఉండే.
అయ్యో!
ఆయన ఏంటంటే భార్యతో ఒక సంగీత కచేరీ బమ్మెరలో పోతన పుట్టిన ఊరు కదా చేసి వచ్చినప్పుడు చూస్తే ఏంటంటే ఈ ఊరు వాళ్ళకి ఇంత కూడా భక్తి లేదు, ఎక్కడెక్కడి నుంచో వస్తుంది
హ్మ్.
ఉమ్.
ఇవే రాతలు, ఇవి ఎంత పని ఉంటే ఈ రాతలు రాయాలి, ఎంత తీరుకుంటే ఈ రాతలు ఇటువంటి అని ఆయన చాలా బాధపడి కోప్పడిపోయినాడు.
చిన్న
మీరు ఏదైనా చెయ్యాలి బొమ్మెరకని అడిగితే ఆయన కోప్పడిపోయినాడు. ఏంటండి మీకు పోతన పట్ల భక్తి ఉంటే ఈ గోడల మీద ఈ మసిరాతలేంది, ఈ బొమ్మలేంది, ఈ పిచ్చిగీతలేంది అని తిట్టిపోయాడు. ఇప్పుడు మొత్తానికి భాగవతం రాసినటువంటి పోతన ఊళ్ళో ప్రభుత్వం సుమారు పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి
ఆ,
హ్మ్.
దాన్నంతా నాలుగెకరాల స్థలంలో పోతన దున్నిన మల్లల్లో ఆయన స్మారకంగా ఇది బాసర, మరో బాసర, బమ్మెరను మరో బాసర చేయాలి, ఇది అక్షరాభ్యాస కేంద్రం చేయాలి, పోతన విగ్రహాన్ని మనం చూసిన సోమనాథుని పెద్దగా అందంగా ఇంకా సుందరంగా తీర్చిదిద్దాలి, తర్వాత చక్కని పార్క్ ఏర్పాటు చేయాలి, మంచి లైబ్రరీ కట్టాలి అని ప్రణాళికలు వేశారు.
హ్మ్.
సగం పని పూర్తి, సగం కంటే ఎక్కువైంది, దాదాపు ఎనభై శాతం అయింది. ఇంకొక ఇరవై శాతం ఉండి ప్రభుత్వం మారింది. ఎక్కడ వేసిన గొంగళి అదే యథావిధ స్థితి.
అలాంటి వాటికి కూడా బాగుంది.
కాబట్టి మీ అందరూ పవిత్రులైనటువంటి
ఆ.
అది కంప్లీట్ చేయించాలి.
మీరందరూ భక్తి భావంతో వచ్చినటువంటి ఈ బొమ్మెరకు మీ యొక్క ప్రభావం కారణంగానైనా అది పూర్తి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ నాలుగు విషయాలు మీతో పంచుకునేటువంటి అవకాశం ఈ ప్రాంత వాసిగా నాకు దక్కినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈనాడు మన మనందరికీ స్వాగతం పలకడానికి బొమ్మెర వాస్తవ్యులు, బొమ్మెర గ్రామస్తులు మనతో ఉండడం కూడా చాలా సంతోషం, చాలా ఆనందం. ఎంతోమంది పద్ మీరు నమ్మండి ఒక్క విషయం, పొత్తూరు వెంకటేశ్వరరావు గారు వచ్చారు ఇక్కడికి.
ఇప్పుడు నేను మీకు చెప్పినట్టుగానే సార్, ఇది పోతన భూమి, పోతన స్నానం. ఆయన ఏం చేశారంటే ఆ మట్టి తీసుకున్నారు. మట్టి తీసుకొని పొట్లం కట్టుకొని కళ్ళకు అద్దుకొని తన దేవుని మందిరంలో పెట్టుకున్నారు. ఇది పోతన భూమి అండి, పోతన దున్నిన భూమి అండి. పొత్తూరు వెంకటేశ్వరరావు గారు, ఇట్లా ఎంతోమంది. స్పీకర్ చక్రపాణి గారు అని ఉండే శాసన మండలి, ఇక్కడ దిగంగానే అందులో అడుగు పెడుతూనే పోతన పద్యాలు చదువుకుంటూ వచ్చాడు. ఏందయ్యా ఇదంతా? ఆయన అన్నాడు, మా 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 ప్రజల పరిస్థితి ఇది సార్, మాకు ఆర్థిక పరిస్థితి ఇది, తెలంగాణ మాది, పుట్టగడుడే మాకు చాలా కష్టం. కాకపోతే ఈ ఊరు వాళ్ళు చేసిన గొప్ప పని ఒకటి ఉంది. ఆ స్మారక స్థలాన్ని అలాగే వదిలిపెట్టారు. ఈ రోజుల్లో అయితే దాన్ని కూడా దున్ని పడేసేవాళ్ళు. అదొక్కటి ఈ ఊరు వాళ్ళు కాపాడారు. అందుకోసం మనం పో బమ్మెర పోతన గ్రామస్తులను మనం అభినందించాలి. స్మారక స్థలంగా ఇవాళ మనం ఏదైతే పెట్టామో ఇప్పుడు అక్కడ విగ్రహాన్ని పెట్టబోతున్నారు. ఇంకా చాలా గొప్పగా దీని అక్షరాభ్యాస కేంద్రంగా ఇదంతా బహుశా ఈ వైభవాన్ని కూడా మళ్ళీ చూడడానికి మీరందరూ మరొకసారి ఈ బొమ్మెరకు రావాలని నేను చాలాసార్లు ప్రయత్నం చేశాను. వీళ్ళు పోతన నాటకం వేస్తారు. ఈ పోతన నాటకాన్ని కూడా ఈ వేదిక మీద వేయించాలని, ఈ బొమ్మెరలో వేయించాలని కూడా నాకైతే లోపల దృఢంగా సంకల్పం ఉంది. పోతన పాత్రధారి ఎవరో కాదు, మన రామ్మోహన్. కాబట్టి నేను గ్రామస్తులతో కూడా చాలాసార్లు చెప్పాను, కొంత మనకు ఎమ్మెల్యే సహకారం, స్థానికుల సహకారం కనుక ఉన్నట్టయితే వీళ్ళు అన్నారు మాకు ఏది అవసరం లేదు బొమ్మర, మేము ఉచితంగా వస్తాం, ఖర్చు కూడా మేమే పెట్టుకుంటాం. పాపం ఇతనొక్కటే వీళ్ళ బృందం కూడా అన్నారు. ఆ ఆలోచన అయితే ఉంది, ఒక మంచి కవి సమ్మేళనం మళ్ళీ రాష్ట్ర స్థాయిలో ఇదంతా పూర్తి అయితే చేయించాలి, చేయాలి అనే ఒక తపన అయితే నాకు కూడా ఉంది. మరి భగవంతుడు పోతన మీ అందరి ఆశీస్సులు నెరవేరేటట్టుగా చేయాలని కోరుకుంటూ సెలవు.
సార్ ఇక్కడ ఒక సరస్వతి టెంపుల్ కూడా రావాలా?
వస్తుంది అది అక్షరాభ్యాసకి అవన్నీ వస్తుంది.
ఆ, అదే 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 అది వచ్చినప్పుడే కవికి.
ఇతనికి ఇతనికి జీతం సరిగా అందకపోయేది. ఇది ధూపదీప నైవేద్యాలు. గద్దరు వచ్చాడు, గద్దరు వచ్చి చూశాడు, ఇక్కడ దండం పెట్టాడు. ఇతని సమస్య మీద సెక్రటరేట్కి పోయాడు గద్దరు. పేపర్లలో వచ్చింది. నేను మీకు చెప్పేది ఏది నేను అబద్ధం కాదండి, కానీ జరిగిందా లేదని తర్వాత. ఆ దేవాదాయ కమిషనర్కి నాకు జీతం రావటం లేదండి బొమ్మెర రామాలయంలో పూజారిని అంటే ఆ వచ్చినటువంటి గద్దరు ఈయన కోసం సెక్రటరేట్కి వెళ్ళాడు. ఇది పరిస్థితి బొమ్మల్లో, మీరు అర్థం చేసుకోండి.